అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు మీరు జాగ్రత్తగా నడపాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ జేబులో ఒక నల్ల పసుపు కొమ్మను ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి ప్రమాదం అనేది జరగదు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటికి అందంగా తీర్చిదిద్దడానికి ఉపయోగించుకుంటారు. మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉండి ఉంది మరి సమయం మరింత అనుకూలంగా కనిపిస్తుంది. హోటల్ క్యాటరింగ్ రంగాల్లో వారు పనివారితో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆకస్మికంగా మీలో వేదాంత ధోరణి కాన రాగలదు. విద్యార్థులకు బాగుంటుంది. మరి నూతన వస్తు ఆభరణాలు కూడా ఖరీదు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఆత్మీయుల పిలుపు సంతోషం కలిగిస్తుంది. ఉద్యోగులకు కొన్ని అంచనాలు తప్పుతాయి. రాజకీయవేత్తలు, సాంకేతిక నిపుణులకైతే విదేశీ పర్యటనలో, రాజకీయవేత్తలకైతే, క్రీడాకారులకైతే ప్రయత్నాలు కొలిక్కి వచ్చే విధంగానే కనిపిస్తున్నాయి. మీరు మీ మనసుతో ఉన్న మీ మనసుతో ఉన్న వారికి మంచిగా ఆలోచిస్తారు. కానీ ప్రజలు దీన్ని మీ స్వార్థాన్ని పరిగణించుకుంటారు, స్వార్థంగా భావిస్తారు. మీ కెరీర్లో మీరు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ జీవన శైలిని కూడా ఈరోజు అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయడానికి కూడా ప్రయత్నించుకోండి. వ్యాపారంలో చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తుల నుండి పోటీలో ఇది మీ విజయంగా ఉంటుంది. ఈరోజు ప్రేమ విషయంలో భార్య భర్తల మధ్య సరైన సమన్వయం కారణంగా ఈ వ్యవస్థ ఇంట్లో కూడా బాగుంటుంది. మీ తండ్రి నుండి ఆనందం పొందుతారు. సానుకూల సమయంగా ఉంది. మీకోసం గొప్ప పరిస్థితులు ఈ రోజు ఉంటాయి. చట్టపరమైన లేదా పెట్టుబడి సంబంధిత ఉద్దేశం ఎదుర్కోవచ్చు. తగిన చికిత్స తీసుకోవాల్సిన అవసరం ఉంది. కెరీర్ పరంగా చూసినట్లయితే ప్రజల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇక మంచి మార్గంలో చేయడం సాధ్యమవుతుంది. మీరు మంచి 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 వారిగా గుర్తుండిపోతారు. మీరు ఇతరులకు చాలా సాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. అయితే వారికి కాస్త ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వారు మంచిగా వారి తెలివితేటలతోటి పరిష్కరించుకుంటారు. లక్కీ సంఖ్య నలభై, లక్కీ కలర్ అయితే మరి నారింజ. ఇంకా ఈ రోజు మరి పరిహారం కనుక మనం చూసినట్లయితే పరిహారంలో ఈరోజు ఐదు గరడముక్కు కాయలు తీసుకుని వాటిని ఎర్రటి బట్టలో కట్టేసి మూట కట్టి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి రాత్రిపూట ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయాలి. తర్వాత మూడు రోజుల తర్వాత ఆ మూటను తీసేసి ప్రవహించిన నీటిలో వేసేయాలి. ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి ఇక మీకు అన్ని చక్కగా నెగిటివ్ ఎనర్జీలు తొలగిపోయి పాజిటివిటీ రావడం జరుగుతుంది. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.